ఒకటి కాదు, నెల రోజులకు పైగా జరిగిన హైడ్రామాకు ఎట్టకేలకు తెరపడింది. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఎంట్రీతో జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావుపై పెట్టిన అవిశ్వాసం వీగిపోయింది. దీంతో బీఆర్ఎస్ నాయకులు ఊపిరి పీల్చుకున్నారు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు జమ్మికుంట ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ పొనగంటి మల్లయ్య కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చైర్మన్ పదవిపై మల్లయ్య కన్నేశారు. గత డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం ప్రకటిస్తూ ఇరవై మంది కౌన్సిలర్ల సంతకాలతో కూడిన లేఖను డిఆర్ఓకు సమర్పించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి రంగంలోకి దిగి అవిశ్వాస తీర్మాన పత్రానికి వ్యతిరేకంగా ఇరవై మూడు మంది కౌన్సిలర్ల సంతకాలతో కూడిన లేఖను కలెక్టర్కు అందించారు. అనంతరం ఇరు వర్గాలు వారు కౌన్సిలర్ను ప్రసన్నం చేసుకునే పనిలో పడి క్యాంపులకు తరలి వెళ్లారు. ఈ నెల ఇరవై ఐదున కౌన్సిలర్ సమావేశం ఉంటుందని కలెక్టర్ పమేలా సత్పతి కౌన్సిలర్లకు నోటీసులు జారీ చేయడంతో ఈ రోజు అవిశ్వాస తీర్మానంపై సమావేశాన్ని నిర్వహించారు. అయితే అవిశ్వాస తీర్మానానికి కౌన్సిలర్ పొనగంటి విజయలక్ష్మి మినహా మిగతా కౌన్సిలర్లు ఎవరూ హాజరు కాకపోవడంతో కోరం నిండలేదు. దీంతో సమావేశాన్ని మధ్యాహ్నం ఒంటి గంటకు వాయిదా వేస్తున్నట్లు ఆర్టీఓ మహేశ్వర్ ప్రకటించారు. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత కూడా ఎవరూ హాజరు కాకపోవడంతో ఈ అవిశ్వాసం వీగిపోయినట్లు ప్రకటించారు. దీంతో గత నెల రోజులుగా కొనసాగిన డ్రామాకు తెరపడింది.
ఈరోజు చైర్మన్ గారి పైన అవిశ్వాస తీర్మానము అనేది ఉంది. ఇట్టి అవిశ్వాస తీర్మానాన్ని పొనుగంటి మల్లయ్య గారు ప్రవేశపెట్టారు. దానిలో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారికి నోటీసు అవన్నీ అయిపోయిన తర్వాత ఈరోజు టెన్ ఓ క్లాక్ షెడ్యూల్ టైం. ఈ టెన్ ఓ క్లాక్ షెడ్యూల్ టైంకి మనము కోరం ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ మనం వెయిట్ చేసాము. టెన్ టు టెన్ థర్టీ వరకు వెయిట్ చేసాము. ఒక పదవ పదవ వార్డు కౌన్సిల్ ఒక్కరు మాత్రమే అటెండ్ అయ్యారు. కోరం అనేది లేనందువల్ల దాన్ని ఒంటి గంటకు మళ్ళీ పోస్ట్ పోన్ చేశాము. సో ఒంటి గంట కూడా కోరం లేదు కాబట్టి ఈ అవిశ్వాసము వీగిపోయిందని తెలియజేస్తున్నాను.
ఎంతమంది కోరం సార్? అంటే ఎంతమంది ఉన్నారు? ఎంతమంది?
టోటల్ మున్సిపల్ సభ్యులు ముప్పై మంది, ఎక్స్ అఫిషియో మెంబర్ ఒకరు, మొత్తం ముప్పై ఒకటి. కాబట్టి మనకు కోరం కావాల్సింది twenty one members. Twenty one members quorum ఉన్నట్లయితే మనం చేసేవాళ్ళం. Twenty one quorum members ten to ten thirty లేరు, అలాగే వన్ ఓ క్లాక్ లేరు. కాబట్టి ఈ అవిశ్వాసం వీగిపోయిందని ప్రకటిస్తున్నాం.